హాయ్ అండి, మీతో స్నేహం మీ కళ్యాణి. ఇప్పుడు నేను చందువాలు ఫిష్ కుకింగ్ చేస్తున్నానండి. చూసారా ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నానో. ఆ చేపలు అమ్మిన ఆవిడ క్లీన్ చేసింది కానీ బాగా చెత్తగా ఉన్నాయండి. చెంపలు అవి ఏమీ తీయకుండా వదిలేసింది. నేను మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇంకా చూసారా, మొత్తం మసాలా అన్నీ రెడీగా ఉంచుకున్నాను. ఇందులో ఏ చేపలకైనా, మీరు పులుసు కానీ ఇగురు కానీ దేనికైనా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే గసగసాలండి. ఫిష్కే గసగసాలు చాలా అవసరం. చూసారా చెత్త ఎంత వచ్చిందో, నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఆనియన్స్ అన్నీ కట్ చేసుకున్నానండి. ఇందులో పసుపు, ఉప్పు, కారం వేసి కొంచెం అటు ఇటు మొత్తం కలుపుతూ కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఎందుకంటే బోన్స్ ఉంటాయి, ముళ్ళులు ఉంటాయి కదా, అవి గుచ్చుకునే ప్రమాదం ఉంది. గుచ్చుకొని ఒకసారి నాకు వేను కూడా వాసిపోయిందండి. అందుకనే చాలా తేలిగ్గా చాలా జాగ్రత్తగా అవన్నీ కలుపుకోవాలండి. కొత్తగా చేసిన వాళ్ళైతే గాబర్లో అయితే బాగా గుచ్చుకుంటాయి. అలా లైట్ లైట్గా నేను ఫ్రై చేసి మొత్తం తీసుకున్నానండి. ఎందుకంటే ఇలా మనం లైట్గా వేపకపోతే అవి నీసు వాసన వస్తాయి కదా, అందుకు లైట్ లైట్గా అలాగా టచ్అప్ ఇవ్వాలి. చూడండి, ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి అన్నీ కోసుకున్నాను, వేపుతున్నాను. ఇందులో కొంచెం ఉప్పు, కారం, మసాలా వేసి బాగా మగ్గనివ్వాలండి. మెత్తగా పేస్ట్ లాగా అయిపోతాయి. టమాటాలు మిక్సీ చేస్తే అంత టేస్ట్ ఉండదండి. అవి లైట్ లైట్గా నలిగి ఉంటేనే ఇగురికి చాలా బాగుంటుంది. పులుసుకి మిక్సీలో వేసేసినా పర్లేదు. మసాలా పేస్ట్ అండి. మొత్తం కలుపుకోవాలి అటు ఇటు. నేను అన్ని రకాల ఫిష్లు తెస్తే వండుతా కానీ కొన్ని కొన్ని పేర్లు మర్చిపోతానండి. ఎక్కువగా నాకు గుర్తుకుండేది ఏంటంటే కోనేం ఒక్కటేనండి. ఎందుకంటే కేక్ ముక్కల్లాగా ఉంటాయి కదా, అందుకు అవి బాగా గుర్తు. మొత్తం చూసారా, టమాటాస్ అన్నీ మగ్గిపోయాయి. అందులో కొంచెం వాటర్ వేస్తున్నాను. కొంచెం బాయిల్ అయ్యి ఇలా మరుగుతుంది కదా, అప్పుడు చేప ముక్కలు వేసుకోవాలండి.
చూసారా, అగో మరుగుతుంది. ఒక్కొక్కటి జాగ్రత్తగా వేసుకోవాలి. నేను చిన్న బౌల్ పెట్టాను, అందుకు నాకు అది సరిపోనట్టు అనిపిస్తుంది. ఇవి కేజీ ఫిష్ అండి. నేను కొంచెం ఇగురు పెట్టాను, కొంచెం ఫిష్ బోండాలు వేసానండి. ఆ వీడియో కూడా పెడతాను, మీరు చూసి ట్రై చేయండి. నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మీ అందరి ఆదరణ ఉంటే కదా ఇంకా మేము మంచిగా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాము. చూసారా, ఇగురు, చందువా ఇగురు. చూడండి, ఇప్పుడే వేడి వేడిగా రైస్ వేసుకొని అలా కలుపుకుంటూ తినాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.